శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం kumbarasi వారికి అసలు వారికి ఎప్పుడూ కూడా కొన్ని పెను ప్రమాదాలు ఎప్పుడు బయటపడుతూనే ఉంటాయి. ముఖ్యంగా వీరి మనసులో కొన్ని భయాందోళనలు పెట్టుకొని అవి జరగనివి కూడా జరుగుతాయని, జరిగేవి కూడా జరగవేమో అని కొద్దిగా అపోహలు పడుతూ ఉంటారు. అసలు ముఖ్యంగా ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏంటంటే, kumbarasi వారికి ఆగస్టు ముప్పై శనివారం ఒక ప్రత్యేకమైనటువంటి మలుపుగా తిరగబోతుంది. ఇప్పటి వరకు వెనకడుగు వేయించినటువంటి పెను ప్రభావితమైనటువంటి కొన్ని ఇవన్నీ మీరు మెల్లగా భయపడబోతున్నారు. కానీ ఈరోజు మీరు ఒక నిజాన్ని కూడా మీ ముందుకు వస్తుంది. మనసులో దాచుకున్న భయం వాస్తవ రూపంలో దాల్చి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అసలు ఈరోజు ఏదైతే పెను ప్రమాదంగా మీరు భావిస్తున్నారో, ఏ విషయంలో అయితే మీరు కొంచెము ఈ పెను ప్రమాదం నుంచి బయటపడతారో అని అనుకున్నారో, మనసులో ఉన్న భయం అనేది ఏవైతే ఏదైతే కనిపిస్తుందో ఆ భయాన్ని కూడా మీరు కొంచెం పూర్తిగా మీకు నిజమయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కావున ఈ వీడియోని మీరు ఎవరూ కూడా స్క్రిప్ట్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. అప్పుడే మీకు ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. అసలు ముఖ్యంగా చూస్తే kumbarasi వారు అసలు భయాల పట్ల ఏ విధంగా ఉంటారంటే, kumbarasi వారికి చాలా సృజనాత్మకత, ఆవిష్కరణాత్మకమైనటువంటి పనులు, తర్వాత మానవతా భావన, వాదివాత్మకత ఎక్కువగా ఉంటుంది. అది ముఖ్యంగా అపార ఆలోచనలు తెలియజేస్తుంది. స్వతంత్రంగా ఆలోచించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఐడియాలజం ఎక్కువగా ఉంటుంది వీరికి. ఇక జవాబుదారీతనంలో కూడా కూడినటువంటి అనుభూతులకు వీరికి చాలా గాఢంగా, బలంగా ఉంటాయి. ఇకపోతే మనం చూసేది ఏంటంటే kumbarasi వారికి గొప్ప భయాల్లో ఒకటి నన్ను తక్కువగా భావించడం, అంటే తాము ఎవరైనా సరే ఉన్నామా అన్న ఆకాశంలో చూడడం అనేది ఎక్కువగా ఆలోచన కలిగిన విషయం. కాబట్టి kumbarasi వారు సహజమైన లక్షణం ఉన్నా సరే ముందుగా ఆలోచించడం, ప్రతి పరిస్థితులు విశ్లేషించడం, కానీ అది ఎక్కువైనప్పుడు అది భయంగా మారుతుంది. ఈరోజు మీరు భయపడే అవకాశాలు మూడు రంగాల్లో మీకైతే చాలా అంటే చాలా కనపడుతున్నాయి. ఇక ముఖ్యంగా మనం చూస్తే ఈరోజు వీరి యొక్క జీవితం, వీరి యొక్క లైఫ్ అనేది కూడా చాలా వరకు కూడా ఉంటుంది. అందులో ముఖ్యంగా మూడే మూడు భయాలు వీరికి కొంచెం కనిపిస్తున్నాయి. వాటి గురించి మీకు ఇప్పుడు వివరిస్తాను. అందులో అతి ముఖ్యమైనది ఆరోగ్య భయం. చిన్న చిన్న సమస్యలే పెద్దవిగా ఊహించడం మీకున్నటువంటి ఒక అలవాటు. ఈరోజు ఆందోళన ఎక్కువై ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అన్న భావన మిమ్మల్ని వెంటాడొచ్చు. ఎందుకంటే మీకు ఆరోగ్య ప్రమాదాలు చిన్న చిన్నవి ఉన్నాయని మీకు తెలుసు, దానివల్ల పెద్ద ప్రమాదాలు రావని కూడా మీకు తెలుసు. అయినా సరే మీరు చిన్న చిన్న ప్రమాదాలు కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు భయపడుతూనే ఉంటారు. అది మీలో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి పని.
కాబట్టి ఈరోజు ఆరోగ్య భయం అనేది మిమ్మల్ని ఇంకా కూడా మానసికంగా ఇబ్బందులు పెట్టేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటంటే ముఖ్యంగా చూస్తే kumbarasi వారికి మానసిక ఒత్తిడి కలిగించే అవకాశం ఏంటంటే kumbarasi వారు ఎక్కువగా ఆలోచిస్తారు. స్వభావం, వీరికి ఉన్నటువంటి ఆలోచన, ఒక చిన్న సమస్య వచ్చినా దాన్ని పెద్దదిగా ఊహించుకొని ఆందోళన చెందే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా శనివారం ఈరోజు వీరికి గ్రహస్థితి అనేది కొద్దిగా మనసు ఎక్కువగా అలసట చెందడం వలన శరీరంపై చిన్న లక్షణాలు కూడా పెద్ద రీతిలో ఊహించిన విధంగా జరగడం జరుగుతుంది. దీనివల్ల మిమ్మల్ని ఆందోళన, నిద్రలేమి సమస్యలు, ఆత్మవిశ్వాసం తగ్గించడం, మిమ్మల్ని మానసిక ఇబ్బందుల్లో పెట్టడం అనేది మిమ్మల్ని చాలా వరకు ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈరోజు మీరు ఉదయం కొద్దిసేపు ధ్యానం లేదా శ్వాస వ్యాయామం తీసుకోవడం చాలా మంచిది. నా భయం నిజం కాదు, ఇది కేవలం ఊహ మాత్రమే అని గుర్తు చేసుకోవాలి. ఈరోజు ఎక్కువగా వైద్యపరమైనటువంటి గూగుల్ సెర్చ్లు, హెల్త్ సంబంధించినటువంటి భయానకమైన వార్తలు చదవడం మానేయాలి. ముఖ్యంగా చాలామంది ఏంటంటే ప్రతి ఒక్కరు వాళ్ళే డాక్టర్లు అయిపోతున్నారు. గూగుల్ని అడగటం, ఆ గూగుల్ చెప్పింది వినేసి ఏదో నిజంగానే జరిగిపోతుందని ఆలోచన అనేది ఎక్కువ పెట్టుకున్నారు. సో అది మీరైతే ఆ భయాన్ని పక్కన పెట్టుకోవాలి. అది మీకు ఎటువంటి ఆరోగ్యపరంగా ఈరోజు ఇబ్బంది అయితే కలిగించదు. మీ యొక్క ఉన్నటువంటి భయాన్ని నిజంగా మారేటువంటి అవకాశం లేదు. ఇక రెండోది వచ్చేపాటికి మీకు ఆర్థిక భయం. ఇక పెట్టుబడులు లేదా డబ్బు విషయంలో ఈ ఆర్థిక భయం అనేది కూడా మీకు సంబంధించినటువంటి లావాదేవీల్లో జాగ్రత్తగా మీకు నష్టం జరుగుతుందేమో అన్నటువంటి ఆలోచనలు ఈరోజు మిమ్మల్ని చాలా వరకు బాధిస్తూ ఉంటాయి. కానీ డబ్బు సంబంధించినటువంటి లావాదేవీలు ఈరోజు అప్పు ఇచ్చిపుచ్చుకునే విషయంలో కానీ, లేదా ఈరోజు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. లేదా ఒక చిన్న తప్పిదం కూడా పెద్ద నష్టానికి దారితీసే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న తప్పిదాలు కూడా పెద్ద నష్టాలకు దారితీసేటువంటి మార్గాలు ఉన్నప్పటికీ అవి మేము ఇతరుల మీద ఆధారపడి ఆధారపడకూడదు. ముఖ్యంగా బంధువులు లేదా స్నేహితులు చేసినటువంటి ఆర్థిక సూచనలపై ఎక్కువగా చర్యలు తీసుకో. తక్షణమే లాభం వస్తుందని అనిపిస్తే ఇన్వెస్ట్మెంట్ లేదా ట్రేడింగ్ విషయాల్లో మరింత జాగ్రత్త అయితే అవసరం. ఈరోజు మీరు నిజంగానే ఈ యొక్క ఆర్థిక విషయంలో ట్రేడింగ్ విషయాల్లో ఎవరైనా ఉన్నట్లయితే వారికి నిజంగానే భయం, ఆందోళన కలిగి మానసిక ఇబ్బందుల్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే డబ్బు నష్టం జరిగేటువంటి అవకాశాలు అయితే బలంగా కనపడుతున్నాయి. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది చూస్తే, మూడవది చూస్తే మనకి సంబంధ భయం. అంటే మిత్రులు లేదా కుటుంబ సభ్యులు అపార్థాలు రావచ్చు. మీరు భయపడినటువంటి అతను దూరం అవుతాడేమో అన్న ఆలోచన కాస్త వాస్తవానికి దగ్గరయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే మీరు భయపడిని అతను దూరం అవుతాడేమో అన్నటువంటి విషయాలు కూడా మీకు దగ్గరయ్యే అవకాశాలు ఎందుకు ఉన్నాయి అంటున్నానంటే, ఆ వ్యక్తి విషయంలో మీకు పూర్తిగా మానసిక ఇబ్బందులు, అధిక ఆలోచన, ఆకర్షణ శక్తి, రెండోది మీ యొక్క గ్రహ ప్రభావము, రెండోది అప్రమత్తత, ఇవన్నీ కూడా మిమ్మల్ని చాలా వరకు దెబ్బతీస్తాం.
ఒక విధంగా చూస్తే kumbarasi వారు భయపడడమే వారిని అప్రమత్తులను చేస్తుంది. అందువల్ల నిజానికి పెద్ద ప్రమాదం రాకుండా కూడా ఆపుతుంది. కానీ అలాంటి చిన్న చిన్న భయమే మిమ్మల్ని పూర్తిగా ఇబ్బందుల్లోకి తోసేస్తుంది. ఖచ్చితంగా మీరు ఎవరైతే కావాలని బంధంగా నిలబడాలి, సంతోషంగా ఉండాలని అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి ఈరోజు మీ దగ్గర నుంచి దూరమయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఈ భయాలు నిజమవుతాయంటే అది పూర్తిగా ప్రతికూలత కాదు. అందులో ముఖ్యంగా చూస్తే ఆర్థిక పరంగా కూడా ఒకటి నిజమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. రెండోది సంబంధాల్లో కూడా కొద్దిగా భయపడేటువంటి అవకాశం కూడా కొద్దిగా కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా అయితే మీరు జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ఇబ్బంది పడాల్సింది లేదు. ఇక భయం వాస్తవమే అనడం, కానీ అది నిర్లక్ష్యం చేస్తే విషయాలను ఇప్పుడుపై దృష్టి పెట్టడం అని కూడా ఆ విషయం చెప్తుంది. ఎందుకంటే మీరు ముఖ్యంగా ఈరోజు kumbarasi వారికి ఆగస్టు ముప్పైన వాస్తవమైనటువంటి క్షణాలు కూడా కొన్ని చైతన్యవంతంగా ఎదుర్కొంటే అవి మీ భవిష్యత్తును మరింత అద్భుతంగా మార్చి మిమ్మల్ని మరింత విజయంగా కూడా నిలబెట్టి ఈరోజు మిమ్మల్ని జాగ్రత్తగా బోధించే గురువులుగా కూడా మార్చబడుతుంది. కాబట్టి ఈ ఫలితాలు మీకు పూర్తి స్థాయిలో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు, ఎటువంటి చికాకులు, నష్టాలు పూర్తిగా మీకు మార్చుకోవాలి అని అనుకున్నప్పుడు లేదా మారాలి అని మీరు కనుక అనుకుంటే ఖచ్చితంగా ఈ శనివారం శని దేవుడికి ధ్యానం చేయండి. నల్ల నువ్వులతో దీపం వెలిగించండి. ఆర్థిక విషయాల్లో తొందరపాటు వద్దు. చిన్న చిన్న ఖర్చులు కూడా గమనించండి. సంబంధాల్లో అహం వదిలి మాట్లాడండి. రాత్రి పడుకునే ముందు నీటి పాత్రలో కొంచెం తులసి ఆకు వేసి పక్కన పెట్టండి. ఇది మీ భయాన్ని తగ్గిస్తుంది, మిమ్మల్ని మరింత అద్భుతంగా అయితే మారుస్తుంది. కాబట్టి ఈ మూడిట్లలో కూడా మీకు ఆర్థిక భయంలో కావాలంటే ఆర్థిక క్రమశిక్షణ కావాలి, ఆరోగ్య భయం కావాలంటే ఆరోగ్యాన్ని కాపాడే శక్తి మీకు ఉండాలి, సంబంధ భయం ఉండాలంటే సంబంధాలు నిలుపుకోవడానికి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీకు భవిష్యత్తు మీద భయం ఉండాలి. ఎందుకంటే రేపు ఎలా ఉంటుందో, ఏమి ఆందోళన జరుగుతుందో, కొత్త మార్గాలు ఏమి ఆలోచింప చేస్తాయో ఎవరు ఊహించలేరు. కాబట్టి మీరు వీరి భయాన్ని క్రియేటివిటీగా, ఇన్నోవేటివ్ రూపంలో కూడా బయటపడుతుంది. ఇది ఫలితం కొత్త ఆలోచనలు, విజయ మార్గాల్లో కూడా మీకైతే అందుతుంది. కాబట్టి నా స్వేచ్ఛ పోతుందేమో అన్న భయం మీకొద్దు. తమ మార్గాన్ని నిర్మించుకునేలా కూడా మీరు చేస్తుందని గమనించాలి. దీనివల్ల ఇతరులు కూడా మిమ్మల్ని నాయకుడిలాగా గౌరవిస్తారు. మీకు అద్భుతంగా అయితే ఉంటుంది. కాబట్టి kumbarasi వారు భయాన్ని తప్పించుకోవాల్సిన అవసరం లేదు. భయాన్ని గుర్తించి జాగ్రత్త మరియు క్రమశిక్షణ మరియు ప్రేమ మరియు ఆవిష్కరణ వైపు మలుపుతే ఆ భయం మీకు మరింత శక్తివంతంగా మారుతుంది. కాబట్టి మీకు ఎప్పటికైనా కూడా అదృష్టకరంగానే ఉంటుంది. ఈ ఫలితాలు మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోను లైక్ చేయండి. లైక్ చేసి మీ స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి జాతక విశ్లేషణల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. కాబట్టి మీకు ప్రతి విషయంలో కూడా అభివృద్ధికరంగా ఉండాలని, మీ యొక్క భవిష్యత్తు మరి మీ జాగ్రత్తలతోనే సురక్షితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి స్వస్తి.